పంటకి కేజీకి 50 పైసలు కూడా కొనలేని పరిస్థితుల్లో ఉన్నారంటే అసలు ప్రభుత్వం ఏం చేస్తుందని నేను అడుగుతున్నాను. నేను గతంలో కరోనా టైంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ ముఖ్యమంత్రి గారు ట్రైన్లో అరటికాయ కొని ప్రభుత్వమే కొని అది పశ్చిమ బెంగాల్ తీసుకెళ్లి అమ్మిన రోజులు ఉన్నాయి. రైతుకి అండగా నిలిచిన రోజులు ఉన్నాయి. మీరు మీకోసం రైతన్నా మీకోసం అంటున్నారు, ఏం చేశారు మీరు? గ్రామాల్లో మీ టీవీలో ఉన్నాయి చూపిస్తున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అప్పలాండ్ అయిన నల్లజర్లు వెళ్ళి అక్కడ ఉపన్యాసం ఇస్తున్నారు. మీరిచ్చే ఉపన్యాసం మీరు నెల్లూరు వెళ్ళండి మునిగిపోయింది, ఒంగోలు వెళ్ళండి మునిగిపోయింది, తిరుపతి వెళ్ళండి మునిగిపోయినాయి. అక్కడ మీరు మాట్లాడండి, అక్కడ మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు, రిప్రజెంటేషన్ మీద రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. మీ కూటమిలోనే భాగం కేంద్ర ప్రభుత్వం. కేంద్రం ప్రకటించలేదు, మీరు ప్రకటించలేదు. ఏం నష్టపరిహారం ఇస్తారని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ రైతుల అల్లాడిపోతున్నారు. తడిసిన ధాన్యం, ఆ పచ్చి ధాన్యాన్ని అప్పటికప్పుడు కోసిన ధాన్యాన్ని అయినకాడికి అమ్ముకునే పరిస్థితి ఉంది. ఇప్పుడే కృష్ణా జిల్లాలో చాలామంది వచ్చున్నారు. మరి 1000 రూపాయల నుంచి 1200 కూడా కొన్న పరిస్థితుల్లో ఉన్నారని అంటున్నారు. వాళ్ళ బాధ వర్ణాతీతం. ఇవాళ ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం అంటున్నాను. మీకోసం కాదు రైతన్నా, మీకోసం కాదు, మీకు మోసం కోసం అన్నట్టుంది. రైతన్నా మీకు మోసమని మీరు ఏదైనా చేసేది ఉంటే గతంలో వచ్చిన తుఫాను, ముందా తుఫానుకి కానీ ఈ తుఫానుకి కానీ, ఇదిగో రైతులకు మేము ఈ రకంగా ఆదుకుంటున్నాం, ఇంత నష్టపరిహారం చెల్లిస్తున్నాం అని ప్రకటించండి. అంతేకాని మీరు రైతన్నా మీకోసమని కోట్ల రూపాయల యాడ్లు ఇచ్చుకుని ఆ కోట్ల రూపాయలు రైతుల కన్నా అందుంటే ఇవాళ ఎంతో బాగుండే పరిస్థితి ఉండేది. రైతన్నా మీకోసం ఈ యాడ్ ఎంత ఉంటుందండి రాష్ట్రంలో? కోట్ల రూపాయలు ఉంటుంది. ఈ కోట్ల రూపాయల డబ్బు రైతన్నలకు ఏం చేస్తున్నారు మీరు? ఒక్క రూపాయి ఇస్తున్నామని చెప్పారా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ మీరు వెళ్ళి మీ నాయకులు మీ కార్యకర్తలకే పచ్చకండవాలేసి కూర్చోబెట్టి ఉపన్యాసాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. రైతు అలో లక్ష్మణాన్ని అల్లాడిపోతా ఉన్నాడు. ఓ పక్కన ఇప్పుడే చెప్పున్నాను, నెల్లూరు, తిరుపతి అన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి, అక్కడ ఆదుకునే నాదుడే కనపడిన పరిస్థితి, ఎవరు కూడా వెళ్ళని పరిస్థితి. ఇంత దారుణంగా ఎలా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి కానీ అన్ని రకాల పంటలు, కొబ్బరి దారుణంగా పతనం అయిపోయింది, రోజు రోజుకి మారిపోతుంది. కానీ మాట్లాడుతున్నారా దాని గురించి? ఇవాళ అరటి గురించి మాట్లాడుతున్నారా మీరు? ఇవాళ అరటి, మరి ఇవాళ మా నాయకుడు వెళ్ళి అక్కడ చూస్తే వాళ్ళ అరణ్య రోదన, ఆ రైతాంగం నేల మీద పోసే పరిస్థితి కలుగుతుంది. అలాగే మామిడికాయ అలాంటి అయింది, అలాగే మిర్చి, అలాగే పత్తి, అపరాలు. మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను. దళారీ వ్యవస్థ. కానీ అలాగే రైతు అమ్మబోతే శాపం, పబ్లిక్ కొనపోతే శాపం, దళారీకి మాత్రం డబ్బు పోతా ఉంది. ఇటు రైతు అమ్ముకుందామంటే అర్ధ రూపాయి అరటి, పబ్లిక్ కొనాలనుకుంటే 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు కేజీ, ఇక్కడ 50 పైసలు. ఏంటి పరిస్థితి అంటున్నాను. ఇక్కడ ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నాను. నేను మీరు మానిటరింగ్ చేస్తున్నారా అని అడుగుతున్నాను నేను. ఒక పత్తి రైతుల గురించి కానీ, ఒక అరటి రైతుల గురించి కానీ, ఇప్పుడు తుఫాను వచ్చిన రోడ్ల మీద పోస్తున్న రాసులు, ధాన్యం రాసుల గురించి కానీ ఒక మీటింగ్ పెట్టారా అని అడుగుతున్నాను నేను. మీకోసం రైతన్నా మీకోసం ఏం చేశారు మీరు చెప్పి నేను అడుగుతున్నాను నేను. మీ నియోజకవర్గాల్లో హాలుల్లో మీ కార్యకర్తలు కూర్చోబెట్టి పచ్చకండాలు వేసి 4 ఉపన్యాసాలు ఇచ్చి మీ టీవీ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి చూపించేస్తున్నారు. రైతులు కానీ ప్రజలు అబ్బో రైతుల కోసం ఏదో చేసేస్తున్నారు. కానీ ఏంటి మీరు చేసింది? రైతన్నా మీకోసమని ఈ రేటు పెంచారా? ఇన్పుట్ సబ్సిడీ ఏమన్నా ఇస్తున్నామని చెప్పారా? 600 కోట్ల రూపాయలు మీరు పాత బాకీ ఇన్పుట్ సబ్సిడీ ఉంది, అది ఇస్తున్నామని చెప్పారా? మొన్న మొందా తుఫాన్ కానీ ఇప్పుడు తుఫాన్ కానీ మీరు మరి ఎవరికి రాశారు, ఏం రాశారో తెలియదు, కానీ అదేమన్నా ప్రకటించారా? అది కూడా ఏమైనా చెప్తారా? కేంద్రము లేదు, మీరు లేదు. అంటే ఏం చేద్దామని మొత్తం టోటల్గా ఈ రైతాంగం వ్యవసాయం అంతా కూడా పక్కన పడేయమనా? బీడులు పెట్టే పరిస్థితికి ఆల్రెడీ వచ్చారు రైతులు. ఆంధ్ర రైస్ బోల్ అంటారు. ఆ ఆంధ్ర రైస్ బోల్ అన్నది ఇవాళ అరణ్య రోదన అయిపోయింది రైతు. ఇవాళ రైతు పండించిన పంట తిన్నాకే మనం వస్తాం ఇక్కడికి. రైతు పండించిన పంట తిన్నాకే మనం రోడ్డు ఎక్కుతాం. రైతు పండించిన పంట తిన్నాకే మనం ఊరు వెళ్తాం. రైతు పండించిన పంట తిన్నాకే మనం ఏ సినిమాకన్నా వెళ్తాం, ఏ షికార్లన్నా చేస్తాం. ఇవాళ తినకుండా ఏమైపోవాలి? రైతే పొరపాటున కాడి పడేస్తే మన పరిస్థితి ఏంటని నేను అడుగుతున్నాను. ఇవాళ ఎంత దారుణంగా ఉందంటే అసలు ఈ ప్రభుత్వం రైతులకి ఎన్నో అబద్ధాలు చెప్పొచ్చింది, ఎన్నో మాయ మాటలు చెప్పింది, ఎన్నో ఉపఘాతాలు చెప్పారు. ఏ ఒక్కటి నెరవేర్చకపోగా మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కూడా అబద్ధాలు చెప్పారు. ల్యాండ్ టైటిలింగు జగన్మోహన్ రెడ్డి గారు మీ డాక్యుమెంట్ ఇవ్వడు, జిరాక్స్ ఇస్తారు, మీకు అది ఆయన బ్యాంకుల్లో పెట్టి డబ్బు తీసుకొస్తాడని చెప్పి. ఇవాళ మీరు ఏం చేస్తున్నారన్నారు? సంపద సృష్టిస్తానన్నారు. ఏం సంపద సృష్టించారు?
2,66,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసి రైతులకు ఏం చేశారు మీరు? మేలు ప్రజలకు ఏం మేలు చేశారు మీరు? సెంటు భూమి కొన్నారా? 3 లక్షలు ఇల్లు ఇచ్చేసామని మళ్ళీ చెప్తారు. పైగా ఇవాళ రైతాంగాన్ని మీరు ఆదుకునే పరిస్థితి లేకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ మనుగడ సాగుద్దని నేను అడుగుతున్నాను. అన్ని రకాల పంటలు కూడా కోకో కానీ, కొబ్బరి కానీ, పామాయిల్ కానీ, మరి పత్తి కానీ, మిర్చి కానీ, మామిడి కానీ, అరటి కానీ, చీనీ కానీ, అన్ని రకాల పంటల్లోనూ రైతాంగం కుదేలైపోతే మీకు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారా మీరు అని అడుగుతున్నాను. అగ్రికల్చర్ మినిస్టర్ ఎక్కడున్నాడో కనపడుతున్నాడా అని అడుగుతున్నాను. మనిషి కనపడితే మాత్రం గంభీరంగా కనపడతాడు, మరి ఏ గట్టు మీద మాకు కనపడతలేదు. మరి సివిల్ సప్లై మినిస్టర్ ఇన్ని కబుర్లు చెప్పాడు స్టార్టింగ్లో, మరి ఎక్కడా అని అడుగుతున్నాను నేను. ఇవాళ రైతు వ్యవసాయం చేసిన వరి పంటేసిన రైతు ఖర్చులు కూడా రావట్లేదు. వ్యవసాయం మీరు కొనేస్తున్నాం ధాన్యం అని అంటే ఎలాగా మధ్యన దళారీ వ్యవస్థకి వెళ్ళిపోతుంది. మీరు సంచి ఉంటే ట్రాన్స్పోర్ట్ లేదు, ట్రాన్స్పోర్ట్ ఉంటే సంచి లేదు. ఇవాళ రైతాంగానికి గిట్టుబాటు ధర లేకపోయినా కనీసం ఖర్చులు కూడా రాని పరిస్థితి. దాని గురించి మీరు చర్చిస్తున్నారని నేను అడుగుతున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు పంటలు వస్తున్నాయంటే 2 నెలల ముందే మార్క్ఫెడ్, అగ్రికల్చర్ మినిస్టర్ని, మరి సివిల్ సప్లై మినిస్టర్, రెండు డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు కూర్చోబెట్టి రైతులకి ఎలా కొనాలి, ఏం చేయాలని అన్నీ మంగళం ఆర్బీకే మంగళం పాడారు. మీరు రైతుకి గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఏమైందో తెలియదు, మమాలి ఏమైందో తెలియదు, సంచి ఏమైందో తెలియదు, అన్నింటికి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండేది. మీరు పాత లాస్ట్ పంట కూడా ఇంక ఇవ్వలేదు ట్రాన్స్పోర్ట్కి. ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా సరిగ్గా రాని పరిస్థితి. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఈ రాష్ట్రాన్ని, రైతాంగాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఏదో సినిమా షూటింగ్ లాగా స్టార్ట్ కెమెరా ఓకే డన్ అనే పరిస్థితిలాగా ఉంది ఇది మీ యాక్షన్ చూస్తుంటే. రైతన్నా మీకోసం చెప్పండి, రైతన్నా మీకోసం ఏ మీటింగ్లో అయినా ఇది మీకు అండగా నిలబడి ఇది ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నామా, ఇన్సూరెన్స్ ఇస్తున్నామా? మీరు ఇన్సూరెన్స్ రాయలేదు, ఈ క్రాపే చేయలేదు. ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రభుత్వమే కట్టేది. కోట్లాది రూపాయలు ఈ రోజు నష్టపరిహారం వచ్చిండేది మనకి. ఏం చేశారని చెప్పి అడుగుతున్నా నేను. ఇది ఇలా చూస్తే రైతాంగం వాళ్ళ కన్నెర్ర చేసి కాడి పడేస్తే మనకు కూడు కూడా దొరకదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరు అర్జెంటుగా రైతన్న మీకోసం ఉన్నది వాస్తవంగా గట్లంట వెళ్ళండి, రైతుల దగ్గరికి వెళ్ళండి, మీరు మీటింగ్ పెట్టండి, డిస్కస్ చేయండి, వాళ్ళకి ఏమిస్తారో ప్రకటించండి. నెక్స్ట్ పంటకి వేడి నీళ్ళ సాయంలాగా ఉపయోగపడుతుంది.
మళ్ళీ అలాగే యూరియా మీద ఆల్రెడీ యూరియా కూడా మీ సొసైటీల నుంచి అప్పుడే డైవర్ట్ చేసినట్టుగా చాలా గ్రామాల్లో వాడుతున్నారు. మరి రేపు యూరియా కూడా అందేలాగా చేయాలని చెప్పి మిమ్మల్ని పూర్తిగా డిమాండ్ చేస్తున్నా. అగ్రికల్చర్ మినిస్టర్ని డిమాండ్ చేస్తున్నా, సివిల్ సప్లై మినిస్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను. నేను గట్టిగా మాట్లాడుతున్నాను. రైతుల పట్ల మీరు ఏదో షో మీటింగ్లు కాకుండా వాస్తవ మీటింగ్లోకి రావాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
అంటే మీరేమో వాళ్ళు మొత్తం బకాయిలు పెట్టారు ఇవ్వలేదంటున్నారు. మీ గవర్నమెంట్ దిగిపోయేటప్పటికి కోట్ల రూపాయలు బాకీ పెట్టి వెళ్ళిపోయారని చెప్పి.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నేను సివిల్ సప్లై మినిస్టర్గా నోటిఫికేషన్ వచ్చేదానికి రూపాయితో సహా ఇచ్చాం. తర్వాత కొన్ని పంటకి డబ్బు ఉంది, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏమన్నా సంపద సృష్టించి ఇచ్చారా? మేము ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్ నాటికి ఒక్క రూపాయి కూడా బకాయి లేదు. నోటిఫికేషన్ అయిన తర్వాతే ఆ బకాయి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏం సంపద సృష్టించలేదే, మా అంత ముందున్న డబ్బే వాళ్ళు ఇచ్చారు. అది కూడా ఎప్పటికో ఇచ్చారు, చాలా తర్వాత ఇచ్చారు. అది
మీరు ధాన్యం
రైతులకు గిట్టుబాటు ధర లేదంటున్నారు, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ లేదంటున్నారు. ఇవన్నీ మీరు చెప్తున్నారు తప్ప రైతులు ఎక్కడ రోడ్డు మీదకి వచ్చి కానీ బయటకు వచ్చి అడగట్లేదు కదా ప్రభుత్వాన్ని.
చూస్తున్నారు. రైతు గమ్ముని రోడ్డు మీదకి వచ్చేయడు. రైతు ఇప్పుడు పండించిన పంటను ఒబ్బడి చేసుకుంటానని చూస్తున్నాడు. రైతుకి ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతున్నాను. మీకు మీరు చెప్పండి. గతంలో ఇన్సూరెన్స్ ఉండేది, ఇన్సూరెన్స్ ఉందా ఇప్పుడు అని నేను అడుగుతున్నాను. ఇన్పుట్ సబ్సిడీ మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. 600 కోట్లు ఆల్రెడీ బాకీ ఉన్నాయి ఇవ్వాల్సింది. మీరు ఇప్పటి వరకు మళ్ళీ ఇప్పుడు ఏమి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తారనేది ప్రకటించలేదు. మొన్న తుఫాన్ దానికి ఏం రాశారో కూడా మాకు చెప్పలేదు, చూడలేదు, మాట్లాడలేదు. రైతన్నా మీకోసం అంటున్నారు, చెప్పాలి కదా. దీంట్లో మొన్న జరిగిన నష్టానికి మేము ఇది చేస్తున్నామని చెప్పాలి కదండి.
సార్, మీరు వడ్లన్నీ ధాన్యం ఉందన్నారు. సివిల్ సప్లై మినిస్టర్ 11 లక్షల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ కొనుగోలు చేశాం. ధాన్యం ఎక్కడ కూడా ప్రతి గింజని కూడా కొనుగోలు చేస్తాం.
30 లక్షలు పైబడి వస్తుంది. 11 లక్షలు కొంటే అయిపోయింది. ఉన్నదంతా ఎలా కొంటారు, ఏ రకంగా కొంటారు? అసలు పంటే మొదలు నష్టపోయి ఉన్నారు, ధాన్యం కూడా తగ్గిపోయింది. ఆ నష్టపరిహారం ప్రకటించలేదు. ఇవాళ 30-40 బస్తాలు అయ్యేది, 45 బస్తాలు అయ్యేది 20, 25, 30 లోపు అవుతున్నాయి.
మీరేమో ఒక పక్క పట్టించుకోలేదని చెప్తున్నారు. నారా లోకేష్ ఢిల్లీలో కేంద్ర మంత్రులు కలిసి మొందా తుఫాన్కి సంబంధించి.
ఎప్పటికప్పుడు వెళ్తున్నారు, పత్రాలు ఇచ్చి వస్తున్నారు. అవి మాత్రం ఆర్భాటంగా టీవీలో కనపడుతున్నాయి. పోనీ మీరు మీ ఛానల్లో కానీ మీ టీవీలో కానీ ఇదిగో ఇది ఢిల్లీ నుంచి ఇచ్చి ఇది ప్రకటించారు, రైతులకి ఇది ఇచ్చారని చెప్పండి. ఇప్పుడు రైతన్నా మీకోసం వెళ్తున్నారు, ఆ మీటింగ్లో చెప్పమనండి. ఇదిగో పాతది 600 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, ఇది రిలీజ్ చేస్తున్నానని చెప్పమనండి.
సార్, మీరు గోదావరి జిల్లాలకు సంబంధించిన వ్యక్తి కదా మీరు.
ముఖ్యమంత్రి గారి ప్రసంగం మీరు చూసుంటారు.
గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లకి ఏదో దిష్టి తగిలి అవి ఎంత పాడైపోతున్నాయని డిప్యూటీ సీఎం గారు అంటున్నారు.
అది అవగాహన లేకుండా మాట్లాడతాం. ఆల్రెడీ సముద్రం వారం ఉన్నది డ్రడ్జింగ్ తోటి ఓఎన్జీసీ వాళ్ళు డ్రడ్జింగ్ చేయటం వల్ల అది కుంగి ఉప్పు వాటర్ ఎదురొచ్చి అవి పడిపోవటం జరిగింది. మాదే మా వెస్ట్ గోదావరి ఉంది, వెస్ట్ గోదావరిలో లేదే, అట్లాంటి చెట్లు పడలేదే. కానీ ఇటువంటివన్నీ కూడా అనుకుంటాం మంచిది కాదు ఇది. వాళ్ళు తెలంగాణలో వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకుంటున్నారు, ఇక్కడ పంటలు పండించుకుంటున్నారు. మీరు డిప్యూటీ సీఎంగా మీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఆ నష్టపరిహారం ఆ రైతులకి ఏం చేయాలనే దాని గురించి మాట్లాడాలి. మీరు వెళ్ళారు, నేను ముఖ్యమంత్రిని కాదు, నేను డిప్యూటీ సీఎంని, నా చేతిలో ఏముంటుందంటే ఎమ్మెల్యేగానే నా చేతిలో ఉండేది, నేను మాట్లాడేవాడిని, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కన్సల్ట్ మంత్రితో మాట్లాడి ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించేవాడిని. మీరు డిప్యూటీ సీఎంగా సీఎంగా మాట్లాడండి, మీ కన్సల్ట్ మినిస్టర్తో మాట్లాడండి, ఫైనాన్స్ చేయించండి, ప్రజలకి ఆ రైతులకు నష్టపరిహారం ఏం చేయిస్తారో చేయించండి. అది డిప్యూటీ సీఎంగా అంటే. నేను ఎమ్మెల్యేగానే చేశాను. నేను తుఫాను గాలికి అట్లకి పంటలు దెబ్బతిన్నప్పుడు రాయించాను. అంటే రాష్ట్రం అంతా పోపైనా నా నియోజకవర్గంలో కొంత ఏరియా నష్టపోతే రైతులకి ఆ నష్టపరిహారం కన్సల్ట్ ఆఫీసర్స్ని రప్పించి రాయించాను. సీఎం గారితో మంత్రి గారితో మాట్లాడి, అలాగే అక్కడ జరిగిన నష్టాన్ని మీరు సీఎంతో మాట్లాడండి, అక్కడి నుంచి వాళ్ళ ముందే చేపించండి. మీరు చెప్పారు కదా ఎలక్షన్స్లో మేము అందరం కలిసి మీకు న్యాయం చేస్తాం, ఏదైనా చేసి పెడతాం, ఏదైనా చూస్తాం అని చెప్పారు కదా, చేయండి. అంతేకాని దిష్టి తగిలింది అయ్యి ఇయ్యి ఏం మాటలండి ఇవి?
సార్, ముఖ్యమంత్రి గారు ఇందాక మాట్లాడారు, మీరు చూసే ఉంటారు. ధరలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ అయ్యే పంటలు వేయమాకండి అని అంటున్నారు. మీరేమో అసలు పెట్టుబడి ఖర్చే లేదు, రావట్లేదు అంటున్నారు.
ధరలు వస్తున్నాయంటే పంట పండకుండా పోయింది కదా, నష్టం అయింది కదా, ఆ నష్టపరిహారాన్ని ఇవ్వాలి కదా. నష్టపరిహారం మీరు ఇవ్వకపోతే ఇన్సూరెన్స్ కట్టుంటే ఇన్సూరెన్స్ ద్వారా వచ్చేది కదా కోట్లాది రూపాయలు. గతంలో ఎందుకు వచ్చింది కోట్లాది రూపాయలు నష్టం జరిగినప్పుడు? మీరు మీ ఇవాళ ఈ క్రాప్ చేయకుండా మీరు ఇన్సూరెన్స్ కట్టలేదు కాబట్టే కదా రాలేదు. మీరు ఏమైనా సున్నా వడ్డీ ఏమైనా రైతులకు ఇస్తున్నారా? అదే అయితే సరే మంగళం పాడారు. మరి ఇన్పుట్ సబ్సిడీ ఏం మాట్లాడరు, ఏమిస్తారని చెప్పరు. ఇప్పుడు రైతు ఎలా బాగుపడతాడండి? రైతన్నా మీకోసమని కోట్లాది రూపాయలు యాడ్లు ఇచ్చుకుని మీరు వెళ్ళిపోయి మీ కార్యకర్తలు కండవాలేసి మాట్లాడొచ్చేస్తే సరిపోద్దా?
అంటే సైంటిస్టులు అడగండి, సైంటిస్టులు అయ్యి చెప్పిన తర్వాత వాళ్ళు ఏ పంట వేయమంటే ఆ పంట వేయండి అని చెప్తున్నారు.
ఏమండి, ఇటు వరికి అలవాటు పడిపోయి ఉన్నారు సైంటిస్టులు. మీరు చెప్పండి, మీరు సైంటిస్టులు అప్పలాండ్లో ఏదైనా వేస్తే చెల్లుద్ది. ఇక్కడ డెల్టా, ఇది వాటర్ వచ్చే ఏరియా, ఈ వాటర్ వచ్చే ఏరియాలో వరే పండుద్ది, వరే వేస్తారు, వేరే పంట వేయటానికి ఆస్కారం ఉండదు, నీళ్ళు ఎక్కువ వస్తాయి కాబట్టి.
మీరు ఎక్స్పోర్ట్ అది చేసి ఎక్స్పోర్ట్ కేంద్రంతో కలిసి ఉన్నారు కాబట్టి ఎక్కువ రేటు పెట్టుకుంటే మా టైంలో 1800, 2000, 2200 కూడా కొనుక్కెళ్ళే రోజులు ఉన్నాయి. మీరు ఇవాళ 1300కి 1200కి ఇప్పుడే వచ్చారు. అది మన పామర్ ఎమ్మెల్యే గారు అనిల్ గారు 1100 కూడా అడుగుతలేదు, రైతులు గోలాడుతున్నారని చెప్తున్నారు కృష్ణా జిల్లాలో. ఏది మీరు చేసేది? ఏది మీరు ఆదుకునేది రైతుల కోసం? రైతన్నా మీకోసం అంటున్నారు. అక్కడ అన్నీ మునిగిపోయి ఉన్నాయి, దాని గురించి మాట్లాడరే, అడగండి. Okay, thank you.